Hello friends, welcome to my channel GDMA Fashions. Already ఈ లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ పెట్టాను కదండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది చూపిస్తాను అనమాట, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. అలాగే 7 to 10 years వరకు, 11 ఇయర్స్ వరకు కూడా ఈ బ్లౌజ్ కొలతలు అనేవి సరిపోతాయండి. బ్లౌజ్కి ఇలా డార్క్ పింక్ కలర్ ఉంది కదా, డార్క్ గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఇది శారీలోనే వచ్చింది. ఇక్కడ నార్మల్ బుట్ట హ్యాండ్సే పెట్టేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ కోసం క్లియర్గా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. ఇదిగోండి, ఇదంతా బుట్టకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బాక్స్లో హ్యాండ్ కటింగ్ ఇప్పుడు నార్మల్గా ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది కదా హ్యాండ్ కటింగ్. ఇప్పుడు అంచనాగా చిన్నపిల్లల హ్యాండే కదండి, పెద్ద మెజర్మెంట్స్ ఏం అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్గా ఎక్స్ట్రాగా ఉన్నది ఇక్కడ నుంచి ఇది ఇది ఇదంతా కూడా బుట్ట కోసం అనమాట. క్లాత్ ఎంత ఉందో అంతా పెట్టేశాను, కొద్దిగా బుట్ట పెద్దగా వస్తుందని, పిల్లలకే కదండి బాగుంటుందన్నమాట. ఉన్న హ్యాండ్ కంటే ఇక్కడ వెడల్పు పొడవు పెంచుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నార్మల్ హ్యాండ్ కటింగ్ ఎలా ఉంటుందో దానికి కొద్దిగా క్లాత్ అనేది పై వైపున అలాగే సైడ్ వెడల్పు వైపున పెంచాలన్నమాట. హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది అడుగున ఫ్రిల్స్ వస్తాయన్నమాట. వీళ్ళకి సైజ్ వచ్చేటప్పటికి ఈ ఏజ్లో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం పొడవు టోటల్గా బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేటప్పటికి 18 ఇంచెస్ 17 ఇంచెస్ ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేశాను కదండి, దానికి తగ్గట్టుగా లైనింగ్ అనేది కట్ చేసి తీసేసుకుంటున్నాను అనమాట. లైనింగ్ అనేది ఇవన్నీ ఒకసారి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుందన్నమాట. ముందు ఒరిజినల్ కట్ చేస్తానండి నేను, ఎందుకంటే లైనింగ్ కట్ చేసి ఒరిజినల్ కట్ చేయొచ్చు, ఇలా అయినా ప్రాబ్లం లేదు. చూడడానికి కొద్దిగా మీకు లుక్ బాగుంటుంది కాబట్టి ఫస్ట్ నేను బ్లౌజ్ మీదే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ లైనింగ్ అనేది వేరే ఇంట్లోదే కాబట్టి వేరే ఉన్నది వేసేసాను కాబట్టి నేను బ్లౌజ్ మీదే కటింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ 2 ఫోల్డింగ్లు ఉన్నాయి కదా బ్లౌజు, దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసి హుక్కు పట్టికి ఇందులోనే ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇందులోనే ఒక 2 ఇంచీలు ముందుకు ఉంచాను చూడండి. బ్లౌజ్ని 2 ఇంచీలు ముందుకు ఉంచేసి ఇలా ఫోల్డింగ్ చేశాను అనమాట. హ్యాండ్ కట్ చేసాం కదా, అది ఇక్కడ వరకు కట్ చేసేయండి, పీస్ అవసరం లేదు. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేటప్పటికి టోటల్గా 18 ఇంచీలు లేదా 17 ఇంచీలు అన్నాను కదా, నేను ఒక 6 ఇంచీలు ఫ్రిల్స్ పెడదాం అనుకుంటున్నాను అనమాట. అడుగున ఫ్రిల్స్లా వచ్చాయి కదా, మిగతాది ఇక్కడ కట్ చేస్తున్నానండి. 6 ఇంచీలు ఇప్పుడు ఉదాహరణకి 18 ఇంచీలు అనుకోండి, 6 ఇంచీలు ఫ్రిల్స్ తీసేస్తే ఎంత ఉంటుంది, 12. దానికి ఒక 1 ఇంచు ఖర్చులు కలిపి 13 ఇంచీలు అనమాట. షోల్డర్ 5.5, చంకడౌన్ 5.5 అయితే సరిపోతుంది. చెస్ట్ వచ్చేటప్పటికి 24 ఇంచులు ఉంటుందండి ఈ సైజు వాళ్ళకి. 24లో నాలుగో భాగం 6.5 అనమాట. అది చెస్ట్ కొలత.
ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు టోటల్గా 18 ఇంచీలు, అందులో 6 ఇంచీలు మైనస్ చేసేసి 12 ఇంచీలకి ఒక 1 ఇంచు ఖర్చులకి కలిపి 13 ఇంచీలు బ్లౌజ్ పొడవు తీసుకున్నాను. షోల్డర్ 5.5 అయితే 6 ఇంచీలు, ఆర్మ్ హోల్ డెప్త్ 5.5 అయితే 6 ఇంచీలు పెట్టాను అనమాట. పర్వాలేదండి, అంటే షోల్డర్ అనేది ఇక్కడ సైజుని బట్టి మారిపోతుంది అనమాట. 6 ఇంచీలు పెట్టినా 5.5 ఇంచీలు పెట్టినా సరిపోతుంది. చెస్ట్ 24, అందులో నాలుగో భాగం 6.5, 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు అనమాట. ఇప్పుడు నడుము దగ్గర కూడా సేమ్ చెస్ట్ దగ్గర ఎంత పెట్టామో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. డాట్స్ వస్తాయి కాబట్టి ఇక్కడ కొద్దిగా ఎక్కువే వచ్చిందండి నడుము దగ్గర. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇలా మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేటప్పటికి సుమారుగా ఒక 2.5 ఇంచులు ఉంచాను. అలాగే నెక్ వెడల్పు అనేది 4 inches neck, front neck అండి, డీప్ 4 ఇంచెస్ అనమాట. బ్యాక్ సైడ్ ఏమో 2 inches, front neck deep 2 inches, 4 inches, back neck deep 2 inches. ఇప్పుడు మనం 6 ఇంచీలు షోల్డర్ పెట్టాం కదా, అందులో ఒక 3 ఇంచీల వరకు షోల్డర్ అనేది కుట్టి షోల్డర్ అనేది ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను ఏం చేశానంటే కొద్దిగా ఎక్కువే ఖర్చు ఉంచాను అనమాట. అంత అవసరం లేదండి, నేను ఉంచాను అనమాట, క్లాత్ ఉంది కదా అని. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ ఈ కొలతలు అయితే సరిపోతాయండి, పిల్లలకి పెద్దగా మెజర్మెంట్స్ ఏమీ అవసరం ఉండదండి. ఇప్పుడు చూడండి, ఈ టెక్నిక్ నేర్చుకోండి. హుక్కు పట్టీ కోసం నేను ఇక్కడ ఎక్స్ట్రాగా ఉంచేసాను కదా, అలా ఉంచితే మీకు హుక్కు పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు సింపుల్గా ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్ నెక్ అండి, ఇక్కడ నుంచేమో బ్యాక్ అనమాట. 2 ఇంచెస్ జస్ట్ ఇలా అంచనాగా కట్ చేస్తాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే మనం లైనింగ్ కట్ చేసుకొని ఉంచేయాలి.
ఇప్పుడు మిగిలిన క్లాత్లో అడుగున ఫ్రిల్స్ కోసం అనమాట. ఫ్రిల్స్ కోసం మనం 6 ఇంచీలు రావాలనుకున్నాం కదా, ఖర్చులకి యాడ్ చేసి 7 ఇంచీలు అనమాట. ఇది టోటల్ పొడవు ఎంత ఉంది అని చూస్తున్నాను, 14 ఇంచీలు ఉంది, కరెక్ట్గా ఉందన్నమాట, సరిపోయింది. ఇలా ఫోల్డింగ్ చేసి, అంటే మనకి కుట్టిన తర్వాత 18 ఇంచీలు రావాలి కదా బ్లౌజ్ మొత్తం, అందులో ఫ్రిల్స్ కోసం 6 ఇంచీలు అనమాట. 6 ఇంచులకి కుట్టడానికి ఖర్చుల కోసం ఒక 1 ఇంచు, అంటే టోటల్గా 7 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసేయండి. ఈ ఫ్రిల్స్ కోసం అనమాట, 7 ఇంచులు ఉండేలాగా ఇలా కట్ చేసేయండి.
ఇప్పుడు క్లాత్ వచ్చేటప్పటికి వెడల్పు వచ్చేటప్పటికి ఎలా తీసుకున్నానంటే ఫ్రిల్స్ కోసం అనమాట. ఇప్పుడు నడుము ఒక 20 ఇంచులు అనుకోండి, మ్యాక్సిమం 60 ఇంచెస్ వెడల్పు ఉండేలా, అంటే క్లాత్ ఫ్రిల్స్ కోసం ఉండేలా తీసుకుంటే సరిపోతుందనమాట. నేను కొద్దిగా ఎక్కువే ఉంది కాబట్టి ఎక్కువే ఉంచాను, ప్రాబ్లం ఏం లేదు. ఇలా 2గా డివైడ్ చేసాను, 7 ఇంచెస్ అనమాట.
ఫ్రంట్ బ్యాక్ ఇది ఇలా 2గా డివైడ్ చేస్తాను. ఫ్రంట్ వైపునైతే కట్ చేయక్కర్లేదు, ఫోల్డింగ్లో ఉందండి ఇది. అడుగును కూడా క్లాత్ ఉందనుకోండి, ఫోల్డింగ్లో ఉందన్నమాట. ఒకటి బ్యాక్ వైపున అనమాట. బ్యాక్ వైపున హుక్ వస్తుంది కాబట్టి 2గా డివైడ్ చేసి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రిల్స్ కోసం ఇప్పుడు నడుము కంటే ఒక 3 టైమ్స్ ఎక్కువగా క్లాత్ ఉండేలా చూసుకోండి అనమాట, అంతే సరిపోతుంది. ఇదిగోండి, ఇది బ్యాక్కి 2గా డివైడ్ చేస్తాను. ఇప్పుడు ఇది కట్ చేసాం కదా, ఒరిజినల్ బట్టి లైనింగ్ కూడా కట్ చేసి ఉంచేసుకోవాలండి. దీని ప్రకారంగానే లైనింగ్ కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా స్టిచ్చింగ్ ఏనమాట. ఇప్పుడు ఒరిజినల్ ఎలా తీసుకున్నామో లైనింగ్ కూడా సేమ్ అంతే ఉండేలా తీసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టిచ్చింగ్ చేయాలండి. ఫస్ట్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేద్దాము. హ్యాండ్స్కి ఇక్కడ చిన్న పింక్ బార్డర్ ఉంది కదా, దాన్ని ఉంచానమాట పైపింగ్లా కనిపిస్తుందని. ఇప్పుడు మొత్తం పింక్ దగ్గర కాకుండా హాఫ్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ పింక్ ఉందండి బార్డర్, ఒక పావు ఇంచు ఖర్చు కలిపి కుట్టి అటువైపుకి టర్న్ చేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ ఇటువైపుకి టర్న్ చేసి ఒక కుట్టు వేసామనుకోండి, పైన లైనింగ్ మీద వేయాలి. అప్పుడు నీట్గా టర్న్ అవి ఆల్రెడీ బార్డర్ ఉంది కాబట్టి చూడడానికి పైపింగ్లా కనిపిస్తుంది అనమాట. ఈ టెక్నిక్ మీకు నచ్చిందండి. చాలా బ్లౌజెస్కి ఇలా చివరి బార్డర్ ఉంటుంది కదా, కట్ చేసేయకుండా పైపింగ్ వేయాల్సిన పని లేకుండా ఇలా మనం కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ చిన్నగా పింక్ బార్డర్ వచ్చినట్టుంది హ్యాండ్కి, అది మనం వేయకుండానే ఆల్రెడీ శారీలో ఉంది కాబట్టి దాన్ని యూస్ చేసేసుకోవచ్చు అనమాట. చూడడానికి లుక్ బాగుంటుంది, ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా పైపింగ్ అటాచ్ చేయడం అవన్నీ ప్లాన్ చేసుకోకూడదు, పని తగ్గించుకునేలా చూసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టేసుకోండి. హ్యాండ్ సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేయండి. ఫ్రిల్స్ నార్మల్గా పెట్టేయండి, దీనికోసం ఏం కొలతలు అవసరం లేదు. చూడండి, ఇలా హ్యాండ్ మధ్యకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టేయాలన్నమాట. ఫ్రిల్స్ ఇప్పుడు హ్యాండ్ మధ్యలో వరకు ఈ డైరెక్షన్లో పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకున్నాం అనుకోండి, బుట్ట నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా రెండు చేతులకు కూడా క్లాత్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంచి పెడుతున్నాను. ఫ్రిల్స్ ఎక్కువగానే వచ్చాయన్నమాట. నార్మల్ బుట్ట చేతులు అండి ఇవి, బాహుబలి హ్యాండ్స్ అవేమీ కాదు, నార్మల్వేనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము హ్యాండ్ సగానికి మార్కింగ్ చేసుకొని అందులో సగానికి అనమాట. అక్కడి నుంచి ఫ్రిల్స్ సేమ్ అలాగే ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసి హ్యాండ్స్ రెడీ చేసేసుకోవాలి ముందు. చాలా సింపుల్ అండి. ఇక్కడ మీకు కొన్ని టెక్నిక్స్ కూడా చెప్తాను. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పని తొందరగా అయిపోవాలంటే టెక్నిక్స్ అవి కూడా చెప్తానండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసాం కదా, స్టిచ్చింగ్ చేసేసాం కదా.
ఇప్పుడు ఫ్రిల్స్ కోసం మనము లైనింగ్ ఒరిజినల్ కట్ చేసుకున్నాం కదా, అవి జాయింట్ చేసేయండి. జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి కూడా నెక్ ఇవన్నీ కూడా లైనింగు జాయింట్ చేసిన తర్వాత వెనకాల హుక్ పట్టీకి ఆల్రెడీ మనం బ్లౌజ్లో ఉంచుకున్నాం కదా ఒక 2 ఇంచెస్ వరకు, 2 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఉంచుకుంటే సరిపోతుంది. దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయండి సరిపోతుంది. హుక్ పట్టి అయినా సరే నార్మల్గా అనమాట. ఇంకా హుక్కు పట్టి ఇవన్నీ అటాచ్ చేయకుండా బ్లౌజ్లోనే మనం ఎక్కువ ఉంచుకుంటాం అనమాట. దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తామన్నమాట. కట్ చేసేటప్పుడు మీకు చూపించాను కదండి ఎలా ఎక్కువ ఉంచాలనేది. ఆ విధంగా ఎక్కువ ఉంచుకొని ఒక 2 ఇంచుల ముందుకి మనము కొలతలు అవి మెజర్మెంట్స్ కరెక్ట్గా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే సరిపోతుందనమాట. ఇలా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుందండి. నెక్ కూడా రివర్స్ చేసేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదనుకుంటే ఫోల్డింగ్ చేసి నెక్ పట్టి వేసుకోవచ్చు అనమాట. హుక్ పట్టి కాజా పట్టి బ్యాక్ సైడ్ అనమాట కుట్టేసాము. ఇప్పుడు డాట్స్ వేసేయండి. Blouse front side back side dots అనేది వేసేయండి. రెండు డాట్స్ ఈక్వల్గా వచ్చాయో లేదో చూస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తారంటే డాట్ దగ్గర నుంచి ఇలా కట్ చేయండి. మీకు కటింగ్లో చూపించలేదు కాబట్టి ఇక్కడ స్టిచ్చింగ్లో కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి కట్ చేయండి. అలా అయితేనే బాగుంటుంది, ఖచ్చితంగా కట్ చేయండి. మీకు స్టిచ్చింగ్లో చూపించలేదు కదా అందుకనమాట. అలాగే ఫ్రంట్ వైపున కూడా డాట్స్ వేసేయాలండి. ఫ్రంట్ వైపున కూడా ఇలా షోల్డర్ మధ్యకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా డాట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా తక్కువ ఉండి ఇలా సన్నగా వేసుకొని వచ్చేస్తే సరిపోతుంది అనమాట. మరి హాఫ్ ఇంచ్ అవసరం లేదు పిల్లలకే కాబట్టి. ఇలా అండి, ఈ విధంగా డాట్స్ వేసేయండి. డాట్స్ వేసిన తర్వాత మీకు సైడ్ డాట్స్ దగ్గర నుంచి కట్ చేయడం చూపించలేదు కదండి కటింగ్లోని, దాన్ని ఇక్కడ స్టిచ్చింగ్లో చూపిస్తున్నాను. ఇలా డాట్స్ దగ్గర ఈక్వల్గా పట్టుకొని డాట్స్ వేయగానే చూడండి స్ట్రైట్గా లేకుండా కొద్దిగా డౌన్కి వచ్చింది కదా ఈ సైడ్ పార్ట్, దాన్నే మనం కట్ చేస్తామన్నమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింట్ చేసేయండి ఇలా. అలాగే హ్యాండ్స్ ఇవి ఇలా జాయింట్ చేసేయాలన్నమాట. ఫ్రిల్స్ ఇవన్నీ కూడా ఈ విధంగా మీకు చూపించిన విధంగా జాయింట్ చేస్తే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. చూపిస్తాను హ్యాండ్స్ కూడా ఎలా జాయింట్ చేయాలి ఇవన్నీని. ఇప్పుడు మనం క్లాత్ తీసుకున్నాం కదా, దీనికి ఇలా చిన్న చిన్నగా ఒక ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ వదిలేసి మిగతాయి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలండి. ఇక్కడ మిషన్ డిఫరెన్స్ కనిపిస్తుంది కదా. యాక్చువల్లీ ఏమైందంటే నేను మా వదినాలు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట పండక్కి. దానివల్ల ఇది నా మిషన్ కాదు, మా వదిన వాళ్ళ మిషన్. అక్కడ స్టిచ్చింగ్ చేయడం వల్ల మిషన్ అనేది చేంజ్ అయింది చూడండి. సగమే అయ్యిందనమాట బ్లౌజ్, అందుకని అక్కడ స్టిచ్చింగ్ చేశాను. ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టేయండి, సింపుల్గానే అయిపోతుంది. పెట్టేసిన తర్వాత దాన్ని బ్లౌజ్కి అటాచ్ చేసేయాలన్నమాట.
ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ చూడండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఓవర్లాక్ చేస్తున్నాను అనమాట. ఇవి చిన్నగా కుట్లు అనేవి దారాలు బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అవి గుచ్చుకోకుండా ఊడిపోకుండా ఉండడానికి చిన్నగా ఓవర్లాక్ చేస్తున్నాను నార్మల్ మిషన్ తోటే. ఇప్పుడు దీన్ని ఇలా బయటకు తీసి ఇక్కడ ఒక పావించు దూరంలో ఇంకో కుట్టు వేయాలండి. ఇలా అయితే స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా కుట్టు అనేది వేసేయండి. ఫ్రంట్ బ్యాక్ సైడ్ అటాచ్ చేసేసాను నేను. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, చివరి ఎడ్జ్లు కుడుతున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్కి అటాచ్ చేస్తున్నాం. సేమ్ ప్రాసెస్ అండి బ్యాక్ సైడ్కి కూడా అటాచ్ చేయడానికి. ఇప్పుడు చూడండి, ముందు ఫ్రిల్స్ పెట్టకుండా ఇలా అటాచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా క్లాత్ ఎక్కువ తీసుకున్నానండి నేను ఇక్కడ ఫ్రిల్స్ కోసం, అందుకే నేను ఇక్కడ సుమారుగా కొద్దిగా ఎక్కువ క్లాతే ఫ్రిల్స్ పెడుతున్నాను అనమాట. క్లాత్ ఎక్కువ తీసుకోకపోతే అది ఫ్రిల్స్ అంత బాగోదండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు పైన ఇలా ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టేసి ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఐరన్ చేస్తే బాగుంటాయండి ఇవి ఫ్రిల్స్ అవిని. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ చేసి హ్యాండ్స్ అనేవి మధ్యలో నుంచి జాయింట్ చేయండి. హ్యాండ్స్ ఎడ్జ్ వైపు నుంచి కాకుండా ఇలా మధ్యలో నుంచి ఒకసారి సరిపోయిందా లేదా అనేది చెక్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఇలా షోల్డర్ మధ్యలో నుంచి జాయింట్ చేసి ఇలా అటాచ్ చేసేయండి. హ్యాండ్ ఇప్పుడు మధ్యలో నుంచి అటాచ్ చేసామనుకోండి, చివర్లు ఎక్కువ తక్కువలైనా ప్రాబ్లం ఉండదన్నమాట. అయినా ఇక్కడ కరెక్ట్గానే సరిపోయింది. అటాచ్ చేసి 2 కుట్లు అనేది వేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేను చెప్పిన కొలతలతో మీరు కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను నార్మల్ మిషన్ తోటి ఓవర్లాక్ అనేది చేశాను కదా, అది చూడొచ్చు మీరు. హ్యాండ్ దగ్గర 2 కుట్లు అనేది వేయాలండి ఖచ్చితంగా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆల్రెడీ ఈ కటింగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి నేను, lehenga cutting video and stitching, అది చూడండి తప్పకుండా. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి మెజర్మెంట్స్ తీసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కరెక్ట్గా వచ్చేలాగా జాయింట్లు, అలాగే ఈ సైడ్ వైపున అన్నీ కరెక్ట్గా వచ్చేలా చూసుకొని 2-3 కుట్లు అనేది వేసుకోండి. ఖర్చులు అనేవి ఎక్కువే ఉంచాను కాబట్టి ప్రాబ్లం లేదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. రెగ్యులర్గా కాకపోయినా నేను పెట్టే కంటెంట్ అయితే మీకు యూజ్ అవుతుంది అనమాట. అలాగే లెహంగా యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా ఒక వీడియోలో అప్లోడ్ చేశాను, అది మీకు చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో అనేది lehenga cutting and stitching video కూడా తప్పకుండా చూడండి. Thank you for watching.